ఒక దళితుడు చదువుకోవాలనుకున్నాడు. చదువుకోవడానికి మనోడి దగ్గర టాలెంట్ ఉంది, కానీ చదువుకోవడానికి మాత్రం డబ్బులు లేవు. దీంతో ఐఐటిలో చదువుకోవడానికి వచ్చిన అవకాశం వచ్చినట్లే చేజారిపోయింది. సీట్ కేటాయించలేదు. అయితే ఆ కూలీ బిడ్డ మాత్రం ఎక్కడా నిరుత్సాహపడలేదు. తన సీట్ గురించి పెద్ద పోరాటమే చేశాడు. దాని గురించి ఎక్కని కోర్టు మెట్టంటూ లేదు. చివరికి సుప్రీంకోర్టుని కూడా కదిలించాడు. సాక్షాత్తు Supreme Court chief justice all the best చెప్పి తన సమస్యను పరిష్కరించారు. ఈ ఇన్స్పైరింగ్ స్టోరీ వింటుంటే చదువు అనేది ఎంత ముఖ్యమో, ఇప్పటికీ ఈ చదువుకి ఎంత మందికి అందని ద్రాక్షలాగా మిగిలిపోయిందో అని అనిపించక మానదు మనకి. చదువు మనకు విజ్ఞత నేర్పుతుంది, మన స్థాయిని పెంచుతుంది. అసలు మనిషి మనిషిలా బతకడానికి ఒక దారిని చూపిస్తుంది. అయితే చదువు లేకపోయినా సక్సెస్ సాధించవచ్చు. అలాగా సాధించిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. డిగ్రీ లేకపోయినా ధీరుభాయ్ అంబానీ నుండి సచిన్ వరకు, ఒక అదానీ నుండి రజనీకాంత్ వరకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది డిగ్రీ లేకపోయినా కానీ జీవితంలో సక్సెస్ అయ్యారు. కానీ వాళ్ళను అడిగినా కూడా చదువుకుంటూనే ఏ సక్సెస్కైనా ఒక అర్థం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంత ఉన్నతమైనది చదువు. అయితే ఈ కాలంలో కూడా విద్య అందరికీ అందుబాటులో ఉంటుందా? చదువుకోవడానికి అందరికీ సమాన అవకాశాలు ఉంటున్నాయా? డబ్బు లేని కారణంగా చదువుకోలేకపోవడం ఎంత దురదృష్టకరమో కదా. ఇప్పటికీ చదువుకోవడానికి డబ్బు లేని కారణంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మట్టిలో మాణిక్యాలను సరైన అవకాశాలు ఇస్తే వారు చేసే అద్భుతాలు సృష్టించే అవకాశాలకు ఆకాశమే హద్దు. దీనికి మన చరిత్ర చాలానే ఉదాహరణలు కూడా చెప్తోంది. అయితే ఇక్కడ కావాల్సిందల్లా ఒకే ఒక్క అవకాశం. అలాంటి ఒక్క అవకాశమే కోరుకున్నాడు Atul Kumar. తన అవకాశం కోసం న్యాయస్థానాన్నే కదిలించాడు. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాను దిగొచ్చేలా చేశాడు. ఉత్తరప్రదేశ్ ముజాఫర్ నగర్ జిల్లాలోని తితోరా గ్రామానికి చెందిన అతుల్ కుమార్ది నిరుపేద కుటుంబం. అతుల్ తండ్రి ఒక సాధారణ కూలి. రోజుకి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే సంపాదిస్తాడు ఆయన. అలాంటి అతుల్ తండ్రి కొడుకు ఐఐటి సీటు ఫీజు పదిహేడు వేల ఐదు వందల కోసం చాలానే కష్టపడ్డాడు. నిజానికి ఆ డబ్బు సమకూర్చడం ఆయనకు తలకు మించిన భారమే అయ్యింది. కొడుకుకి ఐఐటి సీటు ఫీజు కోసం కనిపించిన వారిని అందరినీ అడిగాడు. ఎంతగానో శ్రమించాడు. అయినా ఇబ్బంది చూసి గ్రామస్తులు అందరూ కదిలి వచ్చారు. గ్రామస్తులు అందరూ తమకు తోచింది ఇవ్వడంతో కావాల్సిన పదిహేడు వేల ఐదు వందల రూపాయలు పోగు చేసి జూన్ ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు తన కొడుక్కి ఇచ్చారు. ఫీజు పే చేయడానికి సాయంత్రం ఐదు డెడ్ లైన్. అయితే ట్రాన్సాక్షన్ ప్రాసెస్ అవ్వలేదు. దీంతో సీటు రిజెక్ట్ అయింది. గడువులోగా అడ్మిషన్ ఫీజు కట్టలేక ఐఐటి ధన్బాద్లో సీట్ కోల్పోయాడు Atul Kumar. సీట్ కోల్పోగానే నిరుత్సాహపడిపోలేదు. తను ఇంతే ఇంకాని డీలా పడిపోలేదు. దీనిపైన అతను ఒక మినీ యుద్ధమే చేశాడు. ప్రతిభ ఆధారంగా సీటు సంపాదించుకున్న Atul Kumar సమయానికి డబ్బులు చెల్లించలేకపోవడంతో సీట్ కోల్పోయాడు. అయితే ఈ విషయంలో తాము చేసేదేమీ లేదు అంటూ iit dhanbad చేతులెత్తేసింది. రూల్స్ ప్రకారం సమయం ఇచ్చామని, ఫీజు కట్టలేకపోవడంతో ఇక తామేమీ చేయలేమని చెప్పింది. ఇక దీంతో అతుల్ న్యాయ పోరాటం చేయడానికి డిసైడ్ అయ్యాడు.
పుట్టింది చదువుకుంది ఉత్తరప్రదేశ్లోనే అయినా Atul Kumar Jharkhand legal services అథారిటీని ఆశ్రయించారు. ఎందుకంటే తాను ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసింది జార్ఖండ్లో. వారు చెన్నై లీగల్ సర్వీసెస్ అథారిటీని ఆశ్రయించమని, ఈ విషయంలో తామేమీ చేయలేమని చెప్పారు. ఎందుకంటే ఈ ఏడాది ఐఐటి పరీక్ష నిర్వహించింది ఐఐటి చెన్నైయే కాబట్టి. Atul Kumar Chennai legal services authority వద్దకు వెళ్లారు. వాళ్ళు కూడా ఈ విషయంలో మేమేమి చేయలేమని అనేశారు. ఇక చేసేదేమీ లేక అతుల్ చెన్నై హైకోర్టుకి వెళ్లారు. వాళ్ళు ఈ కేసుని స్వీకరించి సుప్రీంకోర్టులోనే సీటు విషయం తేల్చుకోవాలని సూచించారు. ఇలాగ ప్రతి దశలో అతుల్ కుమార్కు ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ ఏ ఒక్క స్టేజ్లో కూడా అతుల్ ఇక ఈ పోరాటం చాలులే అని అస్సలు ఊరుకోలేదు. పోరాడాడు, పోరాటం కొనసాగించాడు. ఆఖరికి సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కాడు. సుప్రీంకోర్టు విచారణ స్వీకరించింది. స్వయంగా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ఈ కేసు అంతా విని కూడా ఇన్స్పైరింగ్గా తీర్పిచ్చారు. దీనికోసం Atul Kumar మూడు నెలల పాటు కోర్టు మెట్లు ఎక్కడం దిగడం ఇదే పని. మూడు నెలలు శ్రమించి తాను అనుకున్నది సాధించాడు. అతుల్ స్టోరీ విన్న సుప్రీంకోర్టు కదిలిపోయింది. ఇలాంటి ప్రతిభావంతులకు అన్యాయం జరగకూడదని చంద్రచూడ్ అన్నారు. విద్యార్థి ఆ రోజు ఆన్లైన్లో ఫీజు చెల్లింపు కోసం మధ్యాహ్నం మూడు గంటలకే లాగిన్ అయ్యాడు. తర్వాత పదే పదే ఎస్ఎంఎస్లు, వాట్సాప్లో రిమాండ్ల గడువు కూడా గుర్తు చేశాము అని ఐఐటి సీటు కేటాయింపు విభాగం వాదించింది. ఇక వెంటనే ఈ విషయం పైన సుప్రీంకోర్టు ధర్మాసనం కలగజేసుకొని మీరెందుకు తన అడ్మిషన్ను వ్యతిరేకిస్తున్నారని సూటిగా ప్రశ్నించింది. ఆ డబ్బులే ఉంటే కట్టకుండా ఎందుకు ఉంటాడు? అణగారిన వర్గాలకు చెందిన రోజువారీ కూలీ కుమారుడు, పైగా అతనిది దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబం. ఐఐటిలో సీటు కోసం ఎంత కష్టపడాలో అంతా కష్టపడ్డాడు. ప్రతిభ గల ఇలాంటి విద్యార్థిని మనం ఊరికనే వదిలేయలేము అని చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. ఇక ఈ నేపథ్యంలోనే రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ద్వారా తనకున్న విశిష్టత అధికారాలను ఉపయోగించి మరి iit dhanbad తనకు సీట్ ఇవ్వాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే ఏడాది అదే బ్యాచ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కోర్సులో విద్యార్థికి సీటు ఇవ్వాలని, హాస్టల్ వసతి సహా అర్హత కలిగిన అన్ని ప్రయోజనాలు కూడా అతనికి అందేలాగా చూడండి అని ఐఐటి కాలేజీ విభాగాన్ని కోర్టు ఆదేశించింది.
फाइनेंशियल प्रॉब्लम के कारण उसे उसकी सीट नहीं छीनी जा सकती, इसलिए बोला कि पैसा उनके तरक्की में बाधा नहीं बनना चाहिए, इसे इसलिए उन्हें यानी iit dhanbad में सीट मिलनी चाहिए।
हम्म। आपको अब आपको iit dhanbad की सीट मिल गई है, आपको कैसा लग रहा है?
जी, बहुत अच्छा लगा।
ఇక ఈ ఆదేశాలతో ఆ యువకుని కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పటిదాకా కూడా కోర్టు హాల్లో ఒక పక్కన చేతులు కట్టుకుని నిలబడ్డ Atul Kumar వైపు చూసి చంద్రచూడ్ ఆల్ the best, బాగా చదువుకో అని చెప్పారు. అయితే ఒక్కసారిగా హాల్ అంతా కూడా చప్పట్లతో మారుమోగిపోయింది. ఎంతటి మాస సినిమాలో అయినా సరే ఇంతటి ఎలివేషన్ ఉంటుందా అని అనిపిస్తోంది కదా ఈ స్టోరీ వింటుంటే. స్వయంగా మన దేశ చీఫ్ జస్టిస్ ఒక కూలీ చేసుకునే వ్యక్తి కొడుక్కి ఆల్ the best చెప్పడం చూస్తుంటే ఇంతకు మించిన ఎలివేషన్ ఉంటుందా అని అనిపిస్తోంది కదా.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, చదువుకోవాలన్న పట్టుదల, చదువుకునేందుకు కావాల్సిన తెలివి, ఏదైనా సాధించే తెగువ ఉంటే చాలు. పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినా మార్చుకోవచ్చు, అవకాశాలు చే జారిపోయినా తిరిగి అందుకోవచ్చు. ఈ ఆకాశాన్ని భూమికి దించొచ్చు Atul Kumar లాగా. చీఫ్ జస్టిస్తో పాటు మేము కూడా చెప్తున్నాము, Atul Kumar నీకు ఆల్ the best.